ఏమవదు.
ప్రియా పరలోకమందున్న మా కన్న తండ్రి, ఈ నూతన సంవత్సరంలోకి నువ్వు నడిపించిన నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో పాఠం చెప్పడానికి అవకాశం ఇచ్చినందుకు నీకే మహిమ ఘనత కలిగేటట్టుగా మేము మా క్రియలు మా మాటలు ఉండాలని కోరుకుంటున్నాం తండ్రి. అట్టి రీతిగా ఈ సంవత్సరం అంతా కూడా నీ శక్తితో నీ కృపలో మమ్మల్ని బలపరచాలని కోరుకుంటూ ఈ చిన్న ప్రార్థనని యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ఈరోజు చాలా చిన్న పాఠం చెప్పుకుందాం. ఏంటంటే బలం. బలం కావాలంటే మీరు ఏం చేస్తారండి? బూస్ట్ తాగుతారు, అంతే కదండి. అలాగే కొత్త సంవత్సరం అనగానే అందరూ ఏమేమి ఆలోచించుకుంటారండి? ఏవో కొత్త కొత్త ఆశలు, ఏవో కొత్త కొత్త చేయాలని. కొంతమంది పని చేసుకునే వాళ్ళకి ఈ సంవత్సరం ఇంకా బాగా మంచిగా చేయాలని, చదువుకునే వాళ్ళకి ఇంకా ఈ సంవత్సరం ఇంకా మంచిగా బాగా చదువుకోవాలి, అలాగే ఉద్యోగం చేసే వాళ్ళకి ఈ సంవత్సరం ఇంకాస్త కొంచెం మంచిగా పర్ఫామ్ చేయాలని, అలా ప్రతి వాళ్ళకి ఏముంటుంది, ఈ కొత్త సంవత్సరం అనేపాటికి ఏదో కోరిక కొత్తగా ఉంటుంది. సో బైబిల్లో కూడా ఇలాగే ఒక మాట ఉందండి, ఆ మాటను చూద్దాం. దానికంటే ముందు మనకి చాలా విషయాలు రెండు వేల ఇరవై మూడులో చేసాం. అలాగే నిన్న మనం ఏమనుకున్నామంటే ఆ విషయాలను బట్టి మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, చేసిన మంచి పనుల అన్నిటిని బట్టి మనం ఆనందించాలని కూడా చెప్పాం. కానీ దాన్ని ఇక మళ్ళీ ఈ సంవత్సరం అంతా కూడా మీరు ఆనందిస్తూనే ఉన్నారనుకోండి, కొత్త పనులు చేయడానికి ఆస్కా-, ఆస్కారం ఉండదు. సో ఆనందించి విడిచిపెట్టేయాలి. సరే, ఇంతకీ మీరు ఏమన్నా కొత్త కొత్త కోరికలు లేకపోతే కొత్త కొత్తవి చేయాలనుకుంటున్నారనుకోండి, మీకేం కావాలి?
బలం కావాలి.
బలం కావాలి, ఒక ఎనర్జీ కావాలి, ఒక కొత్త ఎనర్జీ కావాలి. ఇప్పుడున్న ఎనర్జీయే మీకు ఉందనుకోండి, కొత్త పని చేయగలుగుతారా? ఉన్న పనులే చేసుకోగలుగుతారు, అంతే కదండి. ఇప్పుడు మీ దగ్గర కొంచెం బలం ఉంది, ఆ బలంతో ఇప్పుడు ఏం చేస్తున్నారు అవే చేయగలుగుతారు. కానీ కొత్త కొత్త పనులు, దేవుళ్ళు మీరు కొత్త కొత్త మంచి పనులు చేయాలనుకుంటున్నారు, అప్పుడు మీకు ఏం కావాలి? ఇంకా ఎక్కువ బలం కావాలి, కొత్త బలం కావాలి. ఆ కొత్త బలం ఎవరిస్తారో బైబిల్ నుంచి చూద్దామండి. యెషయా గ్రంథం నలభయో అధ్యాయం, యెషయా గ్రంథం నలభయో అధ్యాయం ముప్పై ఒకటో వచనం.
యెహోవా కొరకు ఎదురుచూచువారు
యెహోవా కొరకు ఎదురు చూచువారు
నూతన బలము పొందుదురు.
నూతన బలము పొందుదురు.
నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగుదురు ఎరుగుదురు.
ఎగుదురు ఎరుగుదురు ఎగు ఎగురుదురు.
ఎగురుదురు.
ఆ, వాళ్ళు ఫ్లై ఫ్లై చేస్తారని ఇక్కడ ఉందండి. అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. ఇక్కడ ఏంటంటే ఒక బలం గురించి మాట్లాడుతున్నారు. అదే బలం?
నూతన బలం.
నూతన బలం. అది ఎవరికి వస్తుందంట?
యెహోవా కోసం.
యెహోవా కొరకు ఎదురు చూచే వారి కోసం. అంటే ఎవరైతే దేవుని కోసం ఎదురు చూస్తారో వాళ్ళకి కొత్త బలం వస్తుందంట.
హలో
ఇప్పుడు మీకు కూడా ఈ కొత్త సంవత్సరంలో ఏదన్నా గొప్ప విషయం, మంచి విషయం చేయాలనుకున్నారనుకోండి, మీకు కావాల్సింది ఏంటి?
అమ్మా, అలాగే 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 ఆ. ఆ, అలాగే అలాగే.
దేవుడు. ఆ, ఆ, ఆ బలాన్ని ఎక్కడి నుంచి పొందుకోవచ్చు? దేవుని దగ్గర నుంచి పొందుకోవచ్చు. బైబిల్లో కూడా చాలా మంది భక్తులు దీన్ని అనుసరించారండి. మట్టుకు ఒక ఇద్దరు వ్యక్తులను చూద్దాం. దావీదుని యుద్ధానికి వెళ్తున్నప్పుడు యుద్ధం ఎవరిదని చెప్పాడండి?
యెహోవాదని చెప్పు.
ఆ యుద్ధాన్ని గెలవడానికి గల కారణం ఏంటి?
దేవుడి బలం.
ఆ దేవుడు. ఇదిగో యుద్ధం యెహోవా దేవుడే చూసుకుంటాడు అన్నాడు. అలాగే యోసేపుని వాళ్ళ సహోదరులు అందరూ ఏం చేశారు? అమ్మేశారు. కానీ అతను ఏం చేశాడు? దేవుణ్ణి ఆనుకున్నాడు, నీతి న్యాయాలు చే- చేస్తూ మంచిగా ఉన్నాడు. ఆయన ఎక్కడ తీసుకెళ్ళాడు దేవుడు? రాజు తర్వాతే రాజు స్థానానికి తీసుకువెళ్ళాడు. అంటే బైబిల్లో కూడా మనకు ఉదాహరణలు ఏం కనిపిస్తున్నాయి అంటే, ఎవరైతే దేవుణ్ణి నమ్ముకున్నారో వాళ్ళు పై పైకి వెళ్తున్నారు. అలాగే మనం కూడా ఈ సంవత్సరంలో మంచి మంచి విషయాలు చేయాలంటే మనకు కూడా ఏం కావాలంటే బలం కావాలి. ఆ బలం దేవుని దగ్గరే ఉంది. ఆయన దగ్గర నుంచి మనందరం పొందుకోవాలి. ప్రార్థన చేసుకుందామండి. ప్రియా పరలోకమందున్న మా కన్న తండ్రి, ఇదిగోండి తండ్రి, రెండు వేల ఇరవై నాలుగులో మమ్మల్ని అందరినీ నడిపించినందుకు మరొకసారి మేమందరం కూడా శిరస్సు వంచి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. తండ్రి ఇదిగోండి తండ్రి, కొత్త సంవత్సరంలోకి వచ్చాము అంటే మాకు దేవునిలో ఇంకా ఎదగాలని, మంచిగా ఉండాలని, అందరిలో ఓ మేము ఆ, దేవుని పట్ల భయభక్తులు కలిగిన వారుగా బ్రతకాలని కోరుకుంటున్నాం తండ్రి. అట్టి విధంగా చేయుటకు అనేక కార్యములు తలంచగా మాకు బలం అవసరం తండ్రి. ఆ బలం నీవే ఇవ్వగలవని మీకు అర్థమైంది తండ్రి. అట్టి రీతిగా మా అందరికీ బలము అనుగ్రహించాలని కోరుకుంటూ ఈ చిన్న ప్రార్థనని యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
కోటేశ్వరదా, కోటేశ్వరదా, ఎక్కడికి పిలు. లేదా?